ఈరోజు మనము జొన్నగిరిలో ఉన్నాము. ఇక్కడ తొలకరి వర్షాలకు వజ్రాలు దొరుకుతాయని చెప్పేసి పలు ఊర్ల నుంచి అందరూ వజ్రాలు వెతకడానికి వస్తారు. ఇంకా తొలకరి వానలకి ఈ వజ్రాల వేటకు ఇంకా చాలామంది రావాల్సి ఉంది. ఇక్కడైతే మరి ఇంకా అడపాదడపా ఉన్నారు. వచ్చిన వాళ్ళతోనే మనం వాళ్ళకి దొరికాయా లేదా, ఏ ఊరు నుండి వచ్చారు, ఎన్ని రోజులైంది, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ పడుకోవడానికి అంత వసతి ఎట్లా? భోజనాలు అంతా హోటల్లోనేనా? ఆహాహా. ఏం ఇబ్బంది లేదా మీకు ఇక్కడ? దొరికినాయమ్మా ఏమన్నా?
ఏమో కానరావు సరిగ్గా. తిరుగుసం పోయి.
మీరు మీతో పాటు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా దొరికాయా?
లేదు.
వాళ్ళు మీరంతా ఒకటేనా? ఒకటే ఊరు. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
కర్నూలు.
కర్నూలు నుంచి వచ్చారా? సరే సరే. ఎన్ని రోజులు అయిందమ్మా వచ్చి?
3 రోజులైంది.
3 రోజులు అయిందా? ఆహా. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకు ఎవరికైనా దొరికాయా?
ఎవరు దొరకలేదు.
మీకు పలానా వాళ్ళకు దొరికాయని చెప్పేసి ఏమి తెలియలేదు ఇంకా.
లేదని తెలియలేదు.
మీది కర్నూలేనమ్మా?
కర్నూలు.
ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
3 రోజులు అయింది సార్.
3 రోజులు అవుతుందా? దొరికినాయా మీకేమన్నా?
ఏం లేదు సార్, ఏదో ఇట్లా గుండెలు, ఈ గుండ్లు అవి పక్క దూకుంటూనే దూకుంటున్నాం కానీ.
అంటే మీరు ఇక్కడ తవ్వుతా అంటే మీరు పొలాలు గలతో ఏమన్నా ప్రాబ్లం ఉంటుంది కదా?
ఇత్తనాలు వచ్చి రాలేరు సార్. ఇత్తనాలు వచ్చి రాని, ఇత్తనాలు లేని చేనులో.
అంటే ఇంకా దున్నలేదు ఇక్కడ.
ఇంకా దున్నలేదు.
దున్నలేదు.
అది వాళ్ళు మొక్కజొన్న నాటినారు. వాళ్ళైతే రానియరు. ఇది మొక్కజొన్న వేయలేదు కాబట్టి దీని వరకు ఒక
ఇంతకీ దొరుకుతాయా ఇక్కడ?
సార్, ఇంకో మేమైతే ఇప్పుడు ఫస్ట్ రావడం ఈ సంవత్సరం. అంత ముందుకు నాలుగైదు వరకు అనుకుంటుంటే తెలియపరుచుకున్నారు.
అంటే మీకు ఎట్లా తెలిసి వచ్చినారు ఇక్కడికి?
ఈ సెల్లుల్లో వాట్సాప్లు పెడతాంలే, అది ఒకటి కొంత చూసేది. దాని వలన ఇంకా జనాలు పిచ్చెక్కేది, మనం పోదాం పా, మనం పోదాం పా అని ఇటు రావడం జరుగుతుంది.
మామూలుగా వర్షాలకు ఇక్కడ దొరుకుతాయని అంటారు, నిజమేనా?
ఆ వర్షాలకైతే దొరుకుతాయి, మెరుపులకు అవి ఆవిసి పోసుకుంటాయని అంటారు. అవి పోసుకున్న తర్వాత వస్తారు, మళ్ళీ ఎత్తుకులాడడం జరుగుతుంది ఇవల్ల.
మీదే ఊరన్నా?
మాది కర్నూలు పక్కన పల్లె సార్ మాది.
కర్నూలు పక్కన పల్లె. మీరు చాలా మంది వచ్చినట్లున్నారే?
ఉన్నాం సార్ మేము. ఒక ఐదారు మంది వరకు వచ్చినాం.
మరి మీరు పడుకోవడానికి, తిండికి అంతా ఎట్లా?
పెట్రోల్ బంక్ పక్కన అక్కడ ఉంటాం సార్ పక్కన.
ఎన్నంటే అన్నీ సార్ చేను.
అమ్మా?
ఎన్నంటే అన్ని ఇంకా మొన్న ఆడ వండుకున్నాం, మొన్న ఆడ వండుకున్నాం. ఇంకా తెచ్చుకొని తింటున్నాం.
పోలీసులు వచ్చి రోడ్డు మీద ఉండనియరు సార్. నేను చెప్పిన చేనులో పోయి లోపల ఉండరు, రోడ్ల మీద ప్రమాదం అవుతుంది అంటే కొంచెం చేనులోనే ఎడంగా అనుకుంటాం.
ఆహాహా. అంటే ఈ పొలం గల్లలతో వాళ్ళు వచ్చి అరవడము చేయడము, వెళ్ళిపోండి, ఆ పోలీసు వాళ్ళు వచ్చి అరవడము చేయడము.
పోలీసులు కూడా రోడ్డు మీద ఉంటే అరుస్తారు సార్, చేనులో ఉంటే అరసరు, ఇంతవరకు అయితే అరసలే. వాళ్ళు అయితే రోడ్డు మీద ఉండకరు మీరు, ప్రమాదం ఏదైనా జరిగితే మళ్ళీ మా కాడికి మీరు రావాల్సి వస్తుంది.
అవునవును, ట్రాఫిక్ జామ్ అవుతుంది అంతా అని చెప్పేసి.
వద్దు అంటే మేము పొలంలోనే ఉంటాం ఎక్కువ.
రోడ్ల మీద అయితే ఉండవు.
Okay, okay.
సరే, దొరికిన వాళ్ళు వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు తీసుకొని పోయేటోళ్ళు పోతూనే ఉంటారు.
Okay, okay. అంటే మీకు ఇంతవరకు అయితే ఏం దొరకలేదు, మీ వాళ్ళకి కూడా ఎవరికి దొరకలేదు.
మా అదృష్టం ఉంటుంది సార్ మాకు.
ప్రయత్నించండి, దొరుకుతుంది. ఓకే. అదే అండి, వీళ్ళైతే ఇంకా ఎవరికి దొరకలేదంట. మరి ఇక్కడ ఎవరికి దొరికాయో ఎవరికి దొరకలేదో ఇంకా తర్వాత ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకుందాం. మరి ఇప్పుడు టైం అయితే 3 కావస్తా ఉంది. చూద్దాం మరి ఇంకా ఎవరికైనా దొరికిన ఇన్ఫర్మేషన్ ఇంకా మిగతా వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. మరి ఏమన్నా, ఏ ఊరన్నా మీది?
మాది ఒంగోలు.
ఒంగోలా? ఓ, చాలా దూరం నుంచి వచ్చారు మీరు. ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
ఇవాళకి నాలుగు.
4 రోజులా? ఆహాహా. దొరికినాయా ఎవరికన్నా?
ఏం దొరకలే.
మీ వాళ్ళకి ఎవరికి దొరకలేదా? ఇది ఎన్నోసారి మీరు రావడం ఇక్కడికి?
అంతకు ముందు ఎప్పుడో వచ్చినాము, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
ఆహాహా. అప్పుడన్నా దొరికాయా ఇంతమంది వచ్చినప్పుడు?
ఇటు రాలేదు ముందు. అటు.
అటు వెళ్ళారా? Okay, okay. ఇంకేనా? ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
ఇవాళకి 5 రోజులు.
5 రోజులైంది. మీరిద్దరేనా వచ్చింది?
ఆహా. వాళ్ళు ముగ్గురు ఎటో పోయారు.
ఏ ఊరన్నా మీది?
నా మాది గుత్తేనా.
గుత్తే? అంటే దగ్గరే.
ఈడే దగ్గర కదా.
అంటే రోజు వచ్చి పోతా ఉంటారా మీరు?
రోజు పొద్దున్న 9 గంటలకు వస్తానన్నా. వచ్చి ఏం సాతన కాడికి ఎతికేది పోయేది.
దొరికినాయా ఇంతవరకు వచ్చిన రోజులంతా?
ఏది ఇలా దొరుకుతాయి కానీ పనికిరాని రాళ్ళు దొరికినాయన్న అన్ని. ఏ సరిగ్గా లేదు. ఒకటి దొరికింది కానీ.
దొరికిందా?
దొరికితే ప్రాణం లేదండ్రి.
ఆహా. చూపించినారా ఎవరికన్నా?
ఎవరు చూపిలే, రాయి కాదు ఇది. ఏ తెల్లగా మించి చమక్కంటే తీసుకుంటే.
ఆహా.
ఏమో ఇంకా వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్న, మనకు తెలియదు కదా.
మరి చూపించాల్సింది.
చూపిస్తా, కానీ అది రాయి కాదు, దాని కథ వేరే ఉంటదన్న. ఏంది దొరకడం కష్టమని అదృష్టం ఉండాలా?
ఉండాలి, ఉండాలి. వర్షాలు పడితే దొరుకుతాయి అంటారు.
వర్షాలు పడితే మట్టి లోపలికి పోతది, రాయి పైకి వస్తది. అప్పుడు మనకి కంటికి కనబడుతది.
ఆహాహా.
అట్లానా?
అంటే నీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికినాయా ఇంతవరకు?
ఏమన్నా చాలా మంది చెప్తారు, ఆడ దొరికింది, ఈడ దొరికింది అంటారు. ఇంకా అది నిజమేమో సుల్లేమో మనకేం తెలుసు అన్న.
అంటే మీరు రోజు వచ్చి పోతూ ఉంటారు?
రోజు వస్తా చూడనా నేను. రోజు వచ్చి పోతుంటా. ఇట్లా చమక్కంటాయి రాయలు.
అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులకి ఎవరికైనా దొరికినాయా?
దొరికినాయి, వాళ్ళకి దొరికినాయి కానీ ఎవడు చెప్తాడు నీ కాలము?
కరెక్టే.
దొరికింది దొరికింది జోలు వేసుకొని పోతుంటారు. ఎవడు చెప్తాడా? ఎవడు చెప్పాడు మనకి.
వానికి దొరికినాయి, వీనికి దొరికినాయి అనేది జనము చేనులో ముడిపడేది. ఇంక అట్లా.
వాళ్ళకి ఇక్కడ పొలాలన్నీ దున్నుకో ఉంటారు. అందరు వచ్చి తొక్కుతా ఉంటే వాళ్ళకి ఇబ్బందే కదా.
విత్తనం వేసింటారు. మనం ఈ తొక్కితే బాధ కదా.
తొక్కితే వాళ్ళకి బాధనే కదా.
బాగుండదు పాపం. చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, అవి తొక్కితే పంట నాశనం అవుతుంది.
నాశనం అవుతుంది.
దానికోసం ఇంకా అరుస్తారు.
తొక్కి తొక్కి నేలంతా గట్టి పడుతుంది.
గట్టిగా అవుతుంది, పంట సరిగ్గా రాదు. ఇంకా దానికోసమే అరుస్తారన్న పాపం వాళ్ళు.
కరెక్ట్, నిజమే కదా మరి.
వాళ్ళ
వాళ్ళ బాధ కూడా నిజమే కదా.
అప్పు గిప్పు తెచ్చి ఇత్తనం వేసింటారు. మనము పనికిరాని నాయన్లు, మేము వస్తాము, తొక్కుతాము, ఇంక పోతాము.
తొక్కుతారు.
ఏమంటే అదృష్టం చూడన్నది.
అదే, అదే.
ఏమంటే గిన ఎక్కడన్నా దున్నుకునే చోట వేరే చేనులో వేసిండు, ఏం దున్నిండరు కదా, ఆడ వెతికితే ఏమనరు. అట్లనా?
అంటే ఎక్కడన్నా దున్నని పొలాల్లో వెతుక్కోవాలా?
వెతుకో, ఏం కాదు కానీ దున్నిన చోటనే, ఎందుకంటే రాయి బయటపడి దున్నినాకే కదా. అట్లా మేము వెతుక్కుంటామన్నా.
ఓకే బా.
అవునా?
రైట్, రైట్ మరి.
మంచిదన్నా.
ఓకే. చూశారు కదండి, జనాలు ఎండనక వాననక చిన్న పిల్లోళ్ళు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు ప్రతి ఒక్కరూ అటు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, వివిధ జిల్లాల నుండి చాలామంది వచ్చి వజ్రాల కోసం వెతుకుతున్నారు. వాళ్ళ ముఖ్యమైన పనులన్నీ వదులుకొని. మరి వారి అదృష్టం ఎలా ఉందో, ఇక్కడైతే దొరికినాయి, దొరుకుతున్నాయి అని చెప్తున్నారు. ఈ నేలపైనే మాత్రమే దొరుకుతున్నాయి ఇక్కడ, ఈ జొన్నగిరి నేలలో. చూద్దాం ఎవరెవరి అదృష్టాలు ఎలా ఉన్నాయో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై.